తిరుమల తిరుపతి దేవస్థానంలో జరిగిన ఘటనపై మాజీ మంత్రి అప్పలరాజు ఈ రోజు మందసలో గల వాసుదేవ్ పెరుమల దేవాలయంలో ప్రత్యేక శాంతి పూజలు చేశారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ నిన్న తిరుపతిలో జరిగిన ఘటన నన్ను ఎంతగానో కలిచివేసింది అని, ఈ ఘటనకు పూర్తి బాధ్యత ప్రభుత్వానిదే అని, అందుకుగాను T T D T D T T D chairman and boards members పై చర్యలు తీసుకోకుండా ప్రభుత్వ అధికారులను సస్పెండ్ చేయడం చూస్తే ఇదో సీజ్ the ship అనే చందంలో ఉందన్నారు. చైర్మన్ కు అడ్మినిస్ట్రేషన్ తెలియదా, చంద్రబాబుకు కూడా తెలియదా అని ప్రశ్నించారు. రివ్యూలు పెట్టకుండా పనులు చేస్తే ఫలితాలు ఇలానే ఉంటాయని, ఇది పద్ధతి కాదు అని చంద్రబాబు దీనికి భారీ మూల్యం చెల్లించక తప్పదన్నారు.
గొప్పతనం మనందరికీ కూడా తెలిసింది. మరి అలాంటి ఆ దేవదేవుణ్ణి ఈరోజు
సందు కింద పెట్టు.
ప్రత్యేకంగా దర్శించుకొని
ఉండండి, చేతి తీయండి మరి.
ప్రత్యేకమైనటువంటి పూజలు చేయటం జరిగింది.
అల్లుడు ఇంకోసారి తీసుకో. చేతులు
ప్రజలందరికీ మంచి జరగాలని, ప్రజలకు కష్టాలు దుఃఖాలు దూరం చేయాలని, మరీ ముఖ్యంగా ఇటీవల కాలంలో జరుగుతున్నటువంటి పరిణామాలు డే బిఫోర్ ఎస్టర్డే మనందరం చూసాం. మనం తిరుమల తిరుపతిలో జరిగినటువంటి ఒక దుర్ఘటన, ఒక ప్రమాదం. ఇది ప్రమాదమైనప్పటికీ నివారించదగ్గ ప్రమాదం అని నేనైతే భావిస్తూ ఉన్నాను. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, తిరుమల తిరుపతి దేవస్థానం పరిధిలో
త్రీ సిక్స్టీ మీద చెయ్యి
దశాబ్దాలుగా శతాబ్దాలుగా లక్షల మంది గుమిగూడేటటువంటి పరిస్థితి మనందరికీ కూడా తెలుసు.
పైకి ఎత్తి తీస్తే మొత్తం కనిపిస్తుంది. నువ్వు కింద తీస్తుంది
ఇదేదో నిన్న కాక మొన్న జరిగిందో, లేకపోతే గత నాలుగైదు సంవత్సరాలుగా జరుగుతున్నటువంటి సందర్భాలు కాదు ఇవి.
అవి ఎత్తున్నాను మార్చి నాలుగు.
శతాబ్దాలుగా లక్షలాది మంది చేరి పెద్ద ఎత్తున అక్కడ ఉత్సవాలు చేయటం, కార్యక్రమాలు చేయటం మనందరికీ కూడా తెలిసింది. ఇన్ని శతాబ్దాలుగా, ఇన్ని దశాబ్దాలుగా, ఇన్ని లక్షల మంది చేరిన సందర్భంలో ఏ రోజు కూడా ఏ రకమైనటువంటి ప్రమాదానికి ఆస్కారం లేకుండా, ఎందుకు ప్రమాదాలకు ఆస్కారం లేదు అంటే అక్కడ ఉన్నటువంటి వ్యవస్థ, అక్కడ ఉన్నటువంటి పరిపాలన వ్యవస్థ అంత పటిష్టమైనటువంటి, అంతటి పటిష్టమైనటువంటి పరిపాలనా వ్యవస్థను కూడా ఈరోజు భ్రష్టు పట్టించి నిర్వీర్యం చేసి ఆరుగురు ఏడుగురు చావుకు కారణమై అనేక మంది క్షతగాత్రులు అయిపోయినటువంటి పరిస్థితికి ఈరోజు తీసుకొని వచ్చారు.
నేను ఈ సందర్భాన్ని రాజకీయంగా వాడు వాడుకోదలుచుకోలేదు, కానీ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా పరిపాలన మీద నాకున్న అభిప్రాయాన్ని చెప్పదలుచుకున్నాను. నేను ప్రభుత్వం దేనికుంటుంది? ఇంతమంది అధికారులు, ఇన్ని వేల మంది లక్షల మంది అధికారులు దేనుకుంటారు? ప్రజలకు మంచి చేయడం కోసం, ప్రజలకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా చూడడం కోసం. ప్రభుత్వాధినేతల పనే అది. ప్రభుత్వాన్ని నడిపించే వాళ్ళ పనేంటి? సొంతానికి అధికారం వాడుకోవడం కాదు, ప్రజలకు మంచి చేయడం కోసం అధికారాన్ని వాడుకోవాలి. మీరు ఒక్కసారి గత మూడు రోజుల యొక్క చీఫ్ మినిస్టర్ షెడ్యూలు లేదా పోలీసుల యొక్క బాధ్యతను మనం ఒకసారి గమనిస్తే మొదటి వైఫల్యం ఎక్కడుందో మనం, మా కులమోడు మా మంచి చేస్తాడని చెప్పి తీసుకొచ్చి పెట్టారు ఆ వెంకయ్య చౌదరి అన్న ఆయన్ని. అసలు అడ్మినిస్ట్రేషన్ మీద వీళ్ళకైనా అవగాహన ఉందా? ఇన్ని లక్షల మంది ఒకేసారి చేరుతున్నారు, మనం ఇన్నిన్ని సార్లు టోకెన్ల కోసం పెట్టడం వల్ల ఒకేసారి చేరితే ఇబ్బంది జరుగుతుంది అన్నటువంటి కామన్ సెన్స్ లేకపోవడం ఏంటి? ఆ చైర్మన్ గారంటే పోనీ ఆయనకి అడ్మినిస్ట్రేషన్ మీద అవగాహన లేదు, చంద్రబాబు నాయుడు బా బాకాలు కొట్టడం తప్ప వేరే పని లేదు,
జస్ట్ ఇక్కడ దించరా.
ఆయనకి అడ్మినిస్ట్రేషన్ మీద అవగా అవగాహన లేదు, ఆయన పక్కన పెడదాం. మరి వీళ్ళకన్నా అవగాహన ఉండాలి కదా. పది రోజులకు సంబంధించినటువంటి టోకెన్లు ఇచ్చేస్తున్నాము, మీరు ఒకరి తర్వాత ఒకరు వచ్చి మీరు టోకెన్లు తీసుకోండి అనేస్తే అయిపోయింది కదా.
అలా ఉంటుంది, అందరికి వస్తుంది.
మీరు ఒక రోజు ఇస్తారు, రెండు రోజులు ఇస్తారు, మూడు రోజులు ఇస్తారు, కంటిన్యూస్గా పది రోజులు పెట్టేయండి.
కుమార్ తీస్తున్నాడు, అందరికి వస్తుంది.
ఎవరికి ఎలాంటి అభద్రత ఉండదు, క్యూరియాసిటీ ఉండదు.
మీరు
చక్కగా వన్ బై వన్ వెళ్తారు, టోకెన్లు కలెక్ట్ చేసుకుంటారు. పది రోజులు ఏ తేదీకి వాళ్ళకి వస్తే ఆ తేదీకి టోకెన్లు తీసుకుంటారు, వెళ్ళిపోతారు. రెండు రోజులకి ఇస్తామంటే ఏమవుద్ది? మళ్ళీ మళ్ళీ ఎవరు వస్తారా బాబు ఈ బాధ అనుకొని ఒకేసారి అందరూ ముందు వెళ్ళినారు. ఇది అడ్మినిస్ట్రేషన్లో తీసుకున్నటువంటి చాలా వెరీ బ్యాడ్ డెసిషన్. ఇది రెండు మూడు రోజులకే టోకెన్లు ఇస్తాము, తర్వాత మళ్ళీ ఇస్తాం, తర్వాత మళ్ళీ ఇస్తాం అన్నప్పుడు ఎన్నెన్నిసార్లు మనం లైన్లోకి వస్తామని చెప్పి మొదటి రోజు అందరూ వచ్చారు. మీరు ఒకేసారి టోకెన్లు ఓపెన్ చేసిస్తే ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళు నెమ్మదిగా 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 వెళ్తారు. వాళ్ళకి నచ్చిన రోజు, వాళ్ళకి అవకాశం ఉన్నటువంటి రోజుకి సంబంధించిన టోకెన్లు తీసుకుంటారు. ఆ తర్వాత చక్కగా సర్వదర్శనంకి వెళ్తారు. అంటే అడ్మినిస్ట్రేషన్ పరంగా, టీటీడీ అడ్మినిస్ట్రేషన్ పరంగా చైర్మన్, ఈఓ స్థాయిలో తీసుకోవాల్సినటువంటి ఒక ముఖ్యమైనటువంటి నిర్ణయం. గతంలో ఎలా ఇచ్చామో మీకు తెలీదా? గతంలో మనం చేసినప్పుడు ఈ టోకెన్లు ఎలా ఇచ్చామో మీకు తెలీదా? మీరెందుకు నిర్ణయాలను మీకు నచ్చినట్టుగా మార్చేసుకొని ఏదో మీ కబంధ హస్తాలు భక్తులు ఉండాలనుకొని మీరు చెప్పిందే వేదం అన్నట్టు మీరు సొంత నిర్ణయాలు తీసుకొని దానికి తగ్గ ఏర్పాట్లు చేయక ఈరోజు తొక్కిసలాట జరిగింది.
పక్కన పెడితే మూడు పడదు. ఇటు సైడ్ కుమార్ తీస్తాడు, కుమార్ తీస్తాడు,
ఎవరు దీనికి బాధ్యులు?
మరి ఇలాగే తీస్తున్నాడు.
టీటీడీ ఎంటైర్ యాజమాన్యం దీనికి బాధ్యులు.
ఇదే వెనకే వినాయకుడు
అంటే చైర్మన్, ఈఓ, ఏఈఓ అందరూ కూడా బాధ్యులు.
ఒకటి ప్రభుత్వ నిర్లక్ష్యం, దాని మీద దృష్టి పెట్టకపోవడం, దానికి అవసరమైనటువంటి ప్రభుత్వ యంత్రాంగాన్ని వేరే ఇతర పనులకి ఆ సమయానికి మళ్లించి అవసరమైనటువంటి ఏర్పాట్లు చేసే అవకాశం ఇవ్వకపోవడం ప్రభుత్వ నిర్లక్ష్యం అయితే, మీరు తీసుకున్నటువంటి ఒక చెత్త నిర్ణయం వల్ల ఈరోజు ఆరుగురు ఏడుగురు చనిపోయినటువంటి కారణమైనటువంటి టీటీడీ యాజమాన్యం దానికి కారణం. వీళ్ళందరూ కూడా బాధ్యులే. వీళ్ళందరిని వదిలేసి చంద్రబాబు గారు వచ్చి వాళ్ళ కింద ఉన్నటువంటి వాళ్ళని బాధ్యులు చేసి సస్పెండ్ చేస్తారు, ట్రాన్స్ఫర్ చేస్తారు. ఏంటి తమాషా?